Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో టెలికాం రంగంలో చాలా పెద్ద మార్పులు జరుగుతున్నాయి. ముఖ్యంగా Jio sim కార్డుల విషయంలో రీవెరిఫికేషన్ గురించి కొన్ని వార్తలు, సోషల్ మీడియా పోస్టులు వైరల్గా మారుతున్నాయి. కొంతమంది ఫోన్లకు మెసేజ్లు, కాల్స్ వచ్చి మీ Jio sim card reverification చేయండి, లేదంటే డిస్కనెక్ట్ అవుతుంది అని హెచ్చరిస్తున్నారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో ప్రజల్లో గందరగోళం ఏర్పడింది. నిజంగానే ప్రభుత్వం ఏమైనా కొత్త ఆదేశాలు జారీ చేసిందా? అసలు ఈ రీవెరిఫికేషన్ అంటే ఏంటి? దీని వెనుక ఉన్న సత్యం ఏంటి అన్న దాని గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. సిమ్ కార్డు తీసేటప్పుడు ప్రతి ఒక్కరూ వారి ఆధార్, ఓటర్ ఐడి వంటి గుర్తింపు పత్రాలతో వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒకసారి జరిగితే సరిపోతుంది. అయితే కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం లేదా టెలికాం కంపెనీలు కస్టమర్ వివరాలు సరిగ్గా నమోదు కాలేదని గుర్తించినప్పుడు ఆ డేటాను మళ్ళీ ధృవీకరించమని కోరుతుంది. దీన్ని మళ్ళీ వెరిఫికేషన్ లేదా రీవెరిఫికేషన్ అని అంటారు. కానీ ఇది సాధారణంగా చాలా అరుదైన సందర్భాల్లో మాత్రమే జరుగుతూ ఉంటుంది. ప్రభుత్వం ఇటీవల కాలంలో ఇచ్చిన సూచనల ప్రకారం ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరూ వారి సిమ్ వివరాలను సరిగ్గా నమోదు చేయించుకోవడం చాలా ముఖ్యం. కానీ ఇది కొత్తగా వచ్చిన ఆదేశం కాదు. చాలా ఏళ్ల క్రితమే ఈకేవైసీ విధానం ద్వారా సిమ్ కార్డులు కొన్ని సందర్భాల్లో మాత్రమే ప్రత్యేకంగా మెసేజ్ ద్వారా రీవెరిఫికేషన్ కోరడం జరుగుతుంది. అది కూడా నిజమైన మెసేజ్ అయితే. అందులో కంపెనీ అధికారిక లింక్ ఉంటుంది, లేదా జియో స్టోర్కి వెళ్ళమని సూచిస్తారు. ఎప్పుడు గుర్తుంచుకోవాలి, జియో లేదా ప్రభుత్వం ఎప్పుడూ వ్యక్తిగత బ్యాంక్ వివరాలు అడగదు, ఓటీపీలు చెప్పమని కోరదు. ఇక ఓ విశేష విషయం, ఇటీవల ప్రభుత్వం సైబర్ మోసాలను అరికట్టేందుకు సంచార్ సాథీ అనే ఒక కొత్త పోర్టల్ను ప్రారంభించింది. ఈ వెబ్సైట్లో మీ పేరు మీద ఎన్ని సిమ్లు ఉన్నాయి, అవి ఏ కంపెనీకి చెందినవో మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. అది తెలుసుకుని మీకు తెలియని సిమ్లను రద్దు చేయించవచ్చు. ఇది ఒక మంచి పద్ధతి, ఎందుకంటే కొన్ని మోసగాళ్లు మీ ఆధార్ నెంబర్ ఉపయోగించి ఫేక్ సిమ్ కార్డులు తీసుకుని దొంగతనం చేసేందుకు వాడే ప్రమాదం కూడా ఉంటుంది. రీవెరిఫికేషన్ చేయాలి అని కాల్ వస్తే ముందుగా ఆ నెంబర్ను గూగుల్లో చెక్ చేయండి, లేదా జియో కస్టమర్ కేర్ 198కు కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి. అసలు నిజంగా రీవెరిఫికేషన్ అవసరమా అని స్పష్టంగా తెలుసుకోవాలి. అలా చేయడం వల్ల మీరు మోసపోవడం తప్పించుకుంటారు. ముఖ్యంగా పెద్దవాళ్ళు, టెక్నాలజీకి తక్కువ పరిజ్ఞానం ఉన్నవారు ఈ ఫేక్ కాల్స్కి బలైపోతూ ఉంటారు. అందుకే మనం ఇలాంటివి జరిగే ప్రతి కుటుంబానికి, స్నేహితులకు తెలియజేయాలి. ఎవరైనా బ్యాంక్ డీటెయిల్స్ అడిగినా, ఓటీపీ అడిగినా వెంటనే అటు నుంచి మాట్లాడకండి. అవసరమైతే 1930 అనే సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్కు ఫిర్యాదు చేయాలి. సారాంశం చెప్పాలంటే ఇప్పుడు Jio sim కార్డుల రీవెరిఫికేషన్ పేరుతో కొన్ని తప్పుడు సమాచారం ఇంటర్నెట్లో ప్రచారంలో ఉంది. నిజంగా అవసరమైతే జియో అధికారికంగా మీకు సమాచారాన్ని ఇస్తుంది. మీరు ఏదైనా సందేహంగా అనిపించినప్పుడు నేరుగా వారి అధికారిక వెబ్సైట్ లేదా నేరుగా జియో స్టోర్కు వెళ్ళి సాయం తీసుకోండి. ఎప్పుడూ అప్రమత్తంగా ఉండండి. ఈ కాలంలో అప్రమత్తతే రక్షణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.